ద్వారా ఈ ఉదయకాల సమయం నందు వేకప్ వార్డులో ఏకీభవిస్తున్నటువంటి ప్రభువునందు ప్రియులైన మీ అందరికీ కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైనటువంటి నామంలో నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మనకిచ్చినటువంటి వేకప్ వార్డ్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుని ఆ యొక్క లేఖన భాగమును దేవుడు తన ఆత్మ ద్వారా మనందరికీ అర్థమైనటువంటి రీతిలో వివరించినట్లుగా ప్రార్థనాపూర్వకంగా ఆ యొక్క లేఖన భాగాన్ని ధ్యానించటానికి మనందరము దేవుని సహాయం కొరకు ప్రార్థించుకుందాం. ముందుగా మనకి ఇచ్చినటువంటి వేకప్ వార్డ్ని ఒక్కసారి ధ్యానం చేసుకుందాం. యిర్మియా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము ఆరో వచనం. యిర్మియా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము ఆరో వచనం. నేను దానికి ఆరోగ్యమును స్వస్థతను మరలా రప్పించుచున్నాను, వారిని స్వస్థపరచుచున్నాను, వారికి సత్య సమాధానములను సమృద్ధిగా బయలుపరిచెదను. దేవుడు ఈ యొక్క వచనాన్ని ఆధారం చేసుకొని ఈ యొక్క అధ్యాయం అంతటిని కూడా మనం ధ్యానించటానికి ప్రయత్నం చేసినట్లయితే ఈ యొక్క అధ్యాయంలో దేవుడు మరి తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలీల పట్ల కలిగి ఉన్న గొప్ప భవిష్యత్తు ప్రణాళిక మనం తెలుసుకొనగలం. భవిష్యత్తు ప్రణాళికలో కేవలం ఇస్రాయేలీలే కాదు, ఆశ్చర్యకరంగా ఈరోజు ఈ మాటలు వినుచున్నటువంటి నీవు నేను మనందరము అన్యజనులుగా పిలువబడుతున్నటువంటి మనందరము కూడా ఆ గొప్ప భవిష్యత్తు ప్రణాళికలో చేర్చబడినటువంటి వారము. ఇది ఎలా సాధ్యమవుతుంది? ప్రవక్త అయినటువంటి యిర్మియా ప్రవచించింది ఇస్రాయేల్ గురించి కదా. ఇస్రాయేల్ గురించి ప్రవచించినటువంటి ఆ ప్రవచనము ఆ గొప్ప భవిష్యత్తు ప్రణాళికలోనికి అన్యజనులుగా ఉన్నటువంటి మనము ఎలా చేర్చబడ్డాము, ఎలా ఆ యొక్క గొప్ప ప్రణాళికలోనికి మనం తీసుకుని రాబడ్డాము అనేటువంటి విషయాలను తెలుసుకోవాలి అంటే ఈ యొక్క అధ్యాయం అంతటినీ కూడా మనము ధ్యానించాలి. ప్రవక్త అయినటువంటి యిర్మియా ఈ యొక్క మాటలను ఎవరికి ప్రవచించారు అంటే మరి తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలకి. ఎప్పుడు ప్రవచించారు అంటే క్రీస్తుకు పూర్వం దాదాపుగా ఆరు వం ఐదు వందల యాభై సంవత్సరాల క్రితం ఈ యొక్క మాటలను ఇశ్రాయేలీలకు ప్రవక్త అయినటువంటి యిర్మియా తెలియచేయటం జరిగింది. మరి ఈ మాటలను తెలియచేస్తున్నప్పుడు ఇస్రాయేలీలు కానీ యూదులుగా అయినటువంటి యూదా జనాంగము కానీ వీరందరూ కూడా ఎక్కడ ఉన్నారంటే చెరలోనున్నారు. ఆ చెరలోనున్నటువంటి వారికి కలగబోయేటువంటి గొప్ప విడుదలను వారి పట్ల దేవుడు ఎంత గొప్ప ప్రణాళికను కలిగి ఉన్నాడో వాటన్నిటినీ కూడా మరి ప్రవక్త అయినటువంటి యిర్మియా వారికి తెలియచేస్తూ వచ్చాడు. ఈ యొక్క అధ్యాయంలో ప్రభువైన యేసుక్రీస్తు యొక్క మొదటి రాకడను గురించి, మరి మూడు ప్రవచనాలు మనం చూడగలం. ఆ ప్రవచనాలను తెలుసుకునేటువంటి ముందుగా మరి మొట్టమొదటిగా దేవుడు ఇశ్రాయేలీల పట్ల కలిగి ఉన్న గొప్ప ప్రణాళికను గురించి ఒక్కసారి మనం ధ్యానం చేసి ఆ ప్రణాళికలోనికి మనం ఎలా చేర్చబడ్డాం అనేటువంటి విషయాన్ని మరి తెలుసుకొని తద్వారా ఈ యొక్క అధ్యాయంలో చెప్పబడినటువంటి మా యొక్క మరి దేవుని గొప్ప ప్రణాళికలో నీవు నేను మనందరము అన్యజనులుగా ఉన్నటువంటి మనందరము కూడా ఉన్నామన్న సంగతిని ఎరిగి ఇట్టి గొప్ప ప్రణాళికను దేవుడు మన పట్ల నెరవేర్చినటువంటి కారణాన్ని బట్టి దేవుణ్ణి మరి స్తుతిస్తూ ఆరాధిస్తూ ఈ దినమల్లా కూడా మరి దేవుని యొక్క కృపలో ముందుకు సాగిపోవాలని దేవుడి యొక్క లేఖన భాగాలను మన దృష్టికి తీసుకుని వస్తూ ఉన్నాడు. మరి ఈ యొక్క మాటలు దేవుడు ఎవరికి తెలియచేశాడు అంటే చెరలోనున్నటువంటి ఇశ్రాయేలీలకు తెలియచేయటం జరిగింది. అందుకని ముప్పై మూడో అధ్యాయము ఏడో వచనంలో మనం చూసినట్లయితే, చెరలో నుండిన యూదా వారిని ఇశ్రాయేలు వారిని నేను రప్పించుచున్నాను, మొదట ఉండినట్లు వారిని స్థాపించుచున్నాను అంటున్నాడు. అంటే ఈ యొక్క అధ్యాయం అంతటికీ కూడా ఒక టైటిల్, ఒక పేరు మనం పెట్టదలుచుకుంటే దానికి మనం పెట్టే టైటిల్ ఏమిటి అంటే పడిపోయిన దావీదు గుడారమును తిరిగి కట్టుట. అంటే చెదిరిపోయినటువంటి ఇశ్రాయేలీలను, ఆ యొక్క దాస్యంలో ఉన్నటువంటి ఇశ్రాయేలును తిరిగి తీసుకుని వచ్చి వారిని మరలా దేవుడు స్థాపిస్తూ ఉన్నాడు, మరలా వారిని సమకూరుస్తూ ఉన్నాడు, మరలా వారిని జనాంగముగా ఏర్పాటు చేస్తూ ఉన్నాడు. కాబట్టి వారిని గురించి దేవుడు కలిగి ఉన్నటువంటి మొదటి మరి గొప్ప ప్రణాళిక ఏమిటి అంటే వారిని చెరలో నుండి విడుదల కలగచేసి మొదట నుండినట్లుగా వారిని స్థాపించుచున్నాను. అనగా ఐగుప్తులో నుండి ఇశ్రాయేలీలను ఏ రీతిగా అయితే విడిపించి ఆ యొక్క పాలు తేనెలు ప్రవహించే దేశంలోనికి వారిని ప్రవేశపెట్టి ఏ రీతిగానైతే వారిని స్థాపించాడో, ఏ రీతిగానైతే తన మహిమను వారి ద్వారా ప్రపంచానికి చూపించి వీరి దేవుడే గొప్ప దేవుడు అని ప్రపంచం ఎరుగునట్లుగా చేశాడో, అదే రీతిగా మరలా వారిని స్థాపించి మరలా వారిని స్థిరపరిచి వారిని చెరలో నుండి విడుదల కలగజేయబోతున్నాను అనేటువంటి ఒక గొప్ప నిరీక్షణకరమైనటువంటి మాటను మరి గొప్ప ప్రణాళికను వారి పట్ల కలిగి ఉన్నట్లుగా ఈ యొక్క వచనంలో మనం చూడగలం. అదే రీతిగా ఎనిమిదో వచనంలో మనం చూసినట్లయితే, వారు నాకు విరోధముగా చేసిన దోషమును నిలవకుండా వారిని పవిత్రపరుతును, వారు నాకు విరోధముగా చేసిన దోషములన్నిటినీ తిరుగుబాటులన్నిటినీ నేను క్షమించెదను. ఏ ఏ పాపమును చేసి ఏ అవిధేయతలు చేసి దేవుని ఆజ్ఞలను తొలగిపోయి వారు ఆ యొక్క చెరలోనికి వెళ్ళారో ఆ చెరలోనున్నటువంటి వారిని విడిపించి తీసుకుని వచ్చి ఆ యొక్క ఇజ్రాయేల్ దేశంలో వారిని స్థిరపరిచి, వారిని పవిత్రపరిచి, వారి దోషములను ఇక నేను జ్ఞాపకం చేసుకొనను, వారి తిరుగుబాటులన్నింటినీ కూడా నేను క్షమిస్తాను అని దేవుడు మనకి తెలియచేస్తున్నాడు. అదే రీతిగా తొమ్మిదవ వచనంలో చూచినట్లయితే, భూజనులందరి ఎదుట వారు నాకు ఇష్టమైన పేరుగాను స్తోత్ర కారణముగాను ఘనతాస్పదముగాను ఉందురు. నేను వారికి చేయు సకల ఉపకారములను గుర్చిన వర్తమానమును జనులు విని నేను వారి కలగచేయు సమస్త క్షేమమును బట్టి సమస్తమైన మేలును బట్టి భయపడుచు దిగులు నొందుదురు. ఒకప్పుడు ఇశ్రాయేలును చూసినప్పుడు చుట్టూ ఉన్నటువంటి జనాంగం అంతా కూడా భయముతో మరి వణికిపోయేటువంటి వారు. వారితో యుద్ధం చేయటానికి కానీ, వారు ఒకవేళ మరి చుట్టుపక్కల ఉన్నటువంటి వారితో యుద్ధం చేయటానికి వారు బయలుదేరినప్పుడు చుట్టూ ఉన్నటువంటి జనాంగం అంతా కూడా భయపడేటువంటి వారు. ఆ రీతిగా వారిని ప్రపంచానికి భయకారణముగా దేవుడు ఒకప్పుడు ఉంచి ఉన్నాడు. ఇప్పుడు మరలా అదే పూర్వస్థితిని నేను అనుగ్రహించబోతూ ఉన్నాను. మిమ్ములను స్తోత్ర కారణముగాను ఘనతాస్పదముగాను నేను చేయబోతూ ఉన్నాను. మీకు చేసే ఉపకారములను, మీకు చేసే మేలులను, మీకు అనుగ్రహించే సమస్తమైనటువంటి క్షేమమును బట్టి చుట్టూ ఉన్నటువంటి జనాంగము మిమ్మల్ని చూచి భయముతో దిగులు పొందెదరు అని వారిని గురించి దేవుడు తెలియచేస్తున్నాడు. మొట్టమొదటిగా చెరలో నుంచి విడుదల కలగ చేయటం, రెండవదిగా వారిని క్షమించటం, పవిత్రపరచటం, మూడవదిగా వారిని స్తోత్ర కారణముగా ఘనతాస్పదముగా నిలవబెట్టి వారికి ఉపకారములను, క్షేమమును, మేలులను చూచి సమస్త జనులు కూడా వారిని బట్టి భయపడేటువంటి రీతిగా అనేకులకు భయకారణముగా వీరిని నిలబెట్టబోతున్నాను అని దేవుడు వీరిని గురించి ప్రవక్త అయినటువంటి యిర్మీయా ద్వారా మరి గొప్ప ప్రణాళికను కలిగి ఉన్నానని వారికి తెలియచేస్తూ వస్తూ ఉన్నాడు. అదే రీతిగా పదో వచనంలో పది పదకొండవ వచనాలు కలిసి ఉన్నాయి. మధ్యలో నుండి మనం చూసినట్లయితే పాడైపోయినటువంటి యూదా పట్టణములోనే, యెరూషలేము వీధుల్లోనే సంతోష స్వరమును, ఆనంద శబ్దమును, పెండ్లి కుమారుని స్వరమును, పెండ్లి కుమార్తె స్వరమును, యెహోవా మంచివాడు, ఆయన కృప నిరంతరముండును, సైన్యములకు అధిపతి యెహోవా స్తుతించుడి అని పలుకువారి స్వరము మరలా వినబడును, మరలా వినబడును. ఏ సంతోషాన్ని వాళ్ళు కోల్పోయారో, ఏ ఆనందాన్ని వాళ్ళు కోల్పోయారో, ఏ పెండ్లి కుమారుని శబ్దమును వాళ్ళు కోల్పోయారో, పెండ్లి కుమార్తెని స్వరమును వాళ్ళు కోల్పోయారో, వారి వాటన్నిటినీ కూడా తిరిగి నేను అనుగ్రహిస్తాను. మిమ్మల్ని యెరూషలేములోనికి తీసుకుని వెళ్ళి మీ యొక్క స్వదేశంలోనికి మిమ్మల్ని నడిపించి మిమ్మల్ని ఆనందముతో నింపెదను, సంతోషముతో నింపెదను. పెండ్లి కుమారుని స్వరము, పెండ్లి కుమార్తెని స్వరము మరలా మీలో నుండి వచ్చినట్లుగా నేను చేయుదును. అంత మాత్రమే కాదు, నేను మీకు చేసినటువంటి మేలులన్నిటినీ బట్టి యెహోవా మంచివాడు, సైన్యములకు అధిపతి యెహోవాను స్తుతించుడి, ఆయన కృప నిరంతరము ఉండును అనేటువంటి ఒక తనకు స్తోత్ర రూపమగు ఒక నూతన కీర్తనను మీ నోట ఉంచెదను అని దేవుడు వారిని గుర్చి ప్రవక్త అయినటువంటి యిర్మీయా ద్వారా ప్రవచిస్తూ వస్తూ ఉన్నాడు. ఈ రీతిగా వారిని మరలా స్థిరపరచటానికి, మరలా ఆ యొక్క దేశంలోనికి రప్పించి పడిపోయినటువంటి దావీదు గుడారమును తిరిగి కట్టి వారిని ఘనతాస్పదముగాను మరి ఆ అందరికీ కూడా భయకారణమునుగాను స్తోత్ర కారణమునుగాను వారి నుంచి వారి నోట ఆనందమును సంతోషమును ఉంచి వారిని గొప్ప జనాంగముగా తిరిగి నిలబెట్టాలని దేవుడు వారి పట్ల గొప్ప ప్రణాళికను కలిగి ఉన్నాడు. అదే రీతిగా ముప్పై మూడు ఆరో వచనంలో చూచినట్లయితే, నేను దానికి ఆరోగ్యమును స్వస్థతను మరలా రప్పించుచున్నాను, మరలా రప్పించుచున్నాను, వారిని స్వస్థపరచుచున్నాను, వారికి సత్య సమాధానములను సమృద్ధిగా బయలుపరిచెదను. దేవుడు వారికి సత్యాన్ని అంటే వాక్యాన్ని, సమాధానమును మరలా బయలుపరుస్తున్నాను. తన వాక్కును వారికి తెలియచేస్తున్నాను, తన యొక్క ఉద్దేశాలను వారికి తెలియచేస్తున్నాను, తన ప్రణాళికను వారికి తెలియచేస్తున్నాను, వారిని స్వస్థపరచబోతూ ఉన్నాను, వారిని వారి యొక్క దోషములను క్షమించబోతూ ఉన్నారు క్షమించబోతూ ఉన్నాను అని దేవుడు వారి పట్ల కలిగి ఉన్నటువంటి గొప్ప ప్రణాళికను మరి ప్రవక్త అయినటువంటి యిర్మీయా ద్వారా వారికి తెలియచేస్తూ ఉన్నాడు. వారి పట్ల దేవుడు కలిగి ఉన్నటువంటి భవిష్యత్తు ప్రణాళిక. అయితే ఈ ప్రవచనంలో చెప్పబడినటువంటి ఈ కార్యములన్నిటినీ కూడా దేవుడు ఎప్పుడు నెరవేర్చబోతూ ఉన్నాడు అంటే పద్నాలుగో వచనంలో ముప్పై మూడు పద్నాలుగు యిర్మీయా గ్రంథము, యెహోవా వాక్కు ఇదే, ఇశ్రాయేలు వంశస్థులను గుచ్చియు యూదా వంశస్థులను గుచ్చియు నేను చెప్పిన మా మంచి మాట నెరవేర్చు దినములు వచ్చుచున్నవి. ఎప్పుడు ఈ యొక్క ప్రవచనాలను, ఈ యొక్క దేవుని గొప్ప ఉద్దేశాలు నెరవేర్చబోతూ ఉన్నాడు అంటే పదిహేను వచనంలో, ఆ దినములలో ఆ కాలమందే నేను దావీదునకు నీతి చిగురును మొలిపించెదను. ఇది ఎవరిని గురించి చెప్పబడినటువంటి ప్రవచనము మనందరికీ బాగా తెలుసు. దావీదు యొక్క నీతి చిగురు అనగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పుట్టక మునుపు దాదాపు ఐదు వందల యాభై సంవత్సరాల క్రితమే చెరలోనున్నటువంటి ఇశ్రాయేలీలకు ప్రవక్త అయినటువంటి యిర్మీయా ప్రవచించినటువంటి ప్రవచనం. అంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఆ పరలోకంలో నుండి దిగి వచ్చి దేవుని కుడిపార్శ్వమున కూర్చున్నటువంటి తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు పరలోకమును విడిచి భూలోకమునకు వచ్చిన తర్వాత ఆయన మనవలే శరీరమును ధరించి లోకంలోనికి వచ్చిన తర్వాత ఆయన ద్వారా ఇశ్రాయేలైనటువంటి వారందరికీ ఏ ఏ గొప్ప ప్రణాళికలను దేవుడు కలిగి ఉన్నాడని మరి ప్రవక్త అయినటువంటి యిర్మీయా ప్రవచించాడో వాటన్నిటినీ కూడా నెరవేర్చాలని దేవుడు గొప్ప ఆశ కలిగి వారి వైపు ఎదురు చూచుచూ ఉన్నాడు. అందుకనే దేవుడు చెప్పినటువంటి ఆ యొక్క గొప్ప ఉద్దేశాలన్నిటినీ కూడా నెరవేర్చేటువంటి కాలము ఎప్పుడు అంటే దావీదునకు నీతి చిగురుగా ప్రభువైనటువంటి యేసుక్రీస్తుని ఈ లోకంలోనికి దేవుడు పంపినప్పుడు. అదే రీతిగా మరి పదహారవ వచనంలో మనం చూచినట్లయితే, ఆ దినముల్లో యూదావారును రక్షింపబడుదురు, యెరూషలేము నివాసులు సురక్షితముగా నివసింతురు, యెహోవాయే మనకు నీతి అని యెరూషలేమునకు పేర పేరు పెట్టబడును. పదిహేడవ వచనంలో యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, ఇశ్రాయేలు వారి సింహాసనం మీద కూర్చుండువాడొకడు దావీదునకు ఉండక మానడు. ఇదే ప్రవచనాన్ని మనం లూకా సువార్తలో మనం చూడగలం. లూకా సువార్త మొదటి అధ్యాయం ముప్పై ఒకటి నుంచి ముప్పై మూడు వచనాల్లో మనం చూసినప్పుడు అక్కడ మరి గబ్రియేలు దేవదూత కన్యకైనటువంటి మరియ యొద్దకు పంపబడినప్పుడు, నీవు గర్భము ధరించిపోతూ ఉన్నావు, నీకు పుట్టబోయేటువంటి శిశువు సర్వోన్నతుడైనటువంటి దేవుని కుమారుడు అనబడును, ఆయన తన యాకోబు వంశస్థులను యుగయుగమును వేలును, ఆయన మరి రాజుగా ఉంటున్నాడు, శాశ్వత కాలము ఆయన రాజుగా ఉండబోతున్నాడు అనేటువంటి విషయాన్ని అక్కడ ప్రవక్త ఆ యొక్క దేవదూత గబ్రియేలు దేవదూత మరియకు తెలియచేయటాన్ని, నెరవేర్పును మనం లూకా సువార్తలో మనం చూడగలం. కాబట్టి ఇక్కడ అంటున్నటువంటి మాట ఏమిటంటే, ఇశ్రాయేలు వారి సింహాసనం మీద కూర్చుండువాడు ఒకడు దావీదునకు ఉండక మానడు అని చెప్పి పద్దెనిమిదవ వచనంలో మరొక ప్రవచనం, ప్రభువైన యేసుక్రీస్తునికి వచ్చినటువంటి మరొక ప్రవచనం, ఎడతెగక దహన బలులను అర్పించుటకు, నైవేద్యములను అర్పించుటకు, బలులను అర్పించుటకు నా సన్నిధిని యాజకులైన లేవీయులలో ఒకడు నుండక మానడు. ఒక యాజకుడిని నేను ఏర్పాటు చేయబోతూ ఉన్నాను. ఆ యాజకుడు నిరంతరము కూడా యాజకత్వం చేస్తాడు. ఆయన మీ నిమిత్తము మరి గొప్ప బలిని అర్పించి ఆ బలిని బట్టి మరి మీ నిమిత్తము యాజకత్వము చేసేటువంటి యాజకుడిగా, నిరంతరం ఉండేటువంటి యాజకుడిగా నేను ఒకరిని నియమించబోతూ ఉన్నాను. రాజుగా నియమింపబడినటువంటి ప్రభువైన యేసుక్రీస్తే యాజకుడుగా ఇప్పటికీ కూడా యాజకత్వాన్ని జరిగిస్తున్నాడు. అందుకనే హెబ్రీ పత్రికలో మనం చూస్తూ ఉంటాం, నీవు మెల్కీసెదెకు క్రమము చొప్పున నిరంతరము కూడా యాజకుడు అయి ఉన్నావు. ఆయన యాజకుడుగా, ఆయన రాజుగా రాబోతున్నాడు అనేటువంటి విషయాన్ని క్రీస్తుకు పూర్వం ఐదు వందల యాభై సంవత్సరాల క్రితం దాదాపుగా మరి ప్రవక్త అయినటువంటి యిర్మీయా ద్వారా మరి ఇశ్రాయేలీలకు మరి దేవుడు తెలియచేయటం జరిగింది. పడిపోయినటువంటి ఆ దావీదు గుడారము తిరిగి కట్టడానికి మరి దావీదు యొక్క చిగురుగా, మరి దావీదు యొక్క కుమారుడుగా ఆ యొక్క సింహాసనం మీద కూర్చుండి యాకోబు వంశస్థులను యుగములు ఏలటానికి, అంతేకాకుండా దేవుని కుడ కుడిపార్శ్వమున కూర్చుండి మన కొరకు విజ్ఞాపన చేస్తూ నిరంతరము యాజకత్వము జరిగించేటువంటి వాడుగా ఆయన ఉండబోతున్నాడు. ఆయన వచ్చినటువంటి దినముల్లో దేవుడు మీ కొరకు ఏ ఏ గొప్ప ప్రణాళికను కలిగి ఉన్నాడో ఆ ప్రణాళికలన్నిటినీ కూడా మీ పట్ల నెరవేర్చటానికి దేవుడు మీ పట్ల గొప్ప ఆశ కలిగి ఉన్నాడని మరి ప్రవక్త అయినటువంటి యిర్మీయా చెరలోనున్నటువంటి ఇశ్రాయేలీలకు, యూదులకు ప్రకటించినప్పుడు వారిలో కొందరు ఈ మాటలను అంగీకరించారు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు రెండు వేల సంవత్సరాల క్రితం ఈ శరీరధారిగా ఈ లోకంలోనికి వచ్చినప్పుడు మరి ఆయన మొట్టమొదటిగా ఎవరి దగ్గరికి పంపబడ్డాడు అంటే ఆయన తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలు దగ్గరికి ఆయన పంపబడ్డాడు. మరి ఇశ్రాయేలు దగ్గరికి ఆయన పంపబడింది దేనికోసం అంటే ప్రవక్త అయినటువంటి యిర్మీయా ద్వారా దేవుడు ఏ ఏ గొప్ప సంకల్పాన్ని, గొప్ప ప్రణాళికను వారి పట్ల కలిగి ఉన్నాడో దానిని నెరవేర్చటానికే మొట్టమొదటిగా ఆయన మరి ఇశ్రాయేలు దగ్గరికి పంపబడితే ఇశ్రాయేల్లో అనేకులు ఆయన యందు విశ్వాసం ఉంచలేదు. అందుకని యోహాను రాసినటువంటి సువార్త మొదటి అధ్యాయము పదకొండవ వచనంలో మనం చూసినట్లయితే ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను, ఆయన స్వకీయులు ఆయనను అంగీకరించలేదు. ఆయన అంగీకరించకుండా ఆయన చెప్ ఆయన వారిని బలపరచటానికి, ఆయన పడిపోయిన దావీదు గుడారమును తిరిగి కట్టటానికి, వారికి మరి వారి పాపమును క్షమించటానికి, వారిని పవిత్రపరచటానికి, వారి తిరుగుబాటును జ్ఞాపకం చేసుకొనకుండా వారి దేశంలో వారిని నిరీక్షణాస్పదముగాను స్తుతి కారణముగాను వారిని నిలవబెట్టి వారి చుట్టూ ఉన్న శత్రువులు వారిని చూసి దిగులు పడేటువంటి రీతిగా వారి దేశంలో సంతోషమును, ఆనందమును, పెండ్లి కుమారుని స్వరమును, పెండ్లి కుమార్తె స్వరమును వారి యొక్క దేశంలో వినిపించినట్లుగా యెహోవా మంచివాడు, సైన్యములకు అధిపతి యెహోవా స్తుతి నొందును గాక, ఆయన కృప నిరంతరము ఉండునని వారిని గొప్ప జనముగా తయారు చేసి వారి దేశములో దేవుని గుర్చిన స్తుతి గానము తిరిగి ఉండునట్లుగా వారి దేశమును దేవుడు తిరిగి కట్టాలని, వారిని స్వస్థపరచాలని, వారికి ఆరోగ్యమును కలగ చేయాలని, వారికి సత్య సమాధానములు సమృద్ధిగా బయలుపరచాలని ప్రభువైన యేసుక్రీస్తు మొట్టమొదటిగా వారి దగ్గరికి పంపబడితే వారు ప్రభువైన యేసుక్రీస్తుని అంగీకరించలేదు. అలా ప్రభువైన యేసుక్రీస్తుని వారు అంగీకరించకపోవటం వలన జరిగింది ఏమిటి అంటే అపోస్తుల కార్యములు అపోస్తుల కార్యములు పదమూడవ అధ్యాయము అపోస్తుల కార్యములు పదమూడవ అధ్యాయము నలభై నాలుగవ వచనం నుంచి మనం చూసినట్లయితే, మరుసటి విశ్రాంతి దినమున దాదాపుగా పట్టణమంతయు దేవుని వాక్యం వినుటకు కూడి వచ్చును. యూదులు జనసమూహములను చూచి మచ్చరముతో నిండుకుని దూషించుచు పౌలు చెప్పిన వాటిని అడ్డము చెప్పిరి. అనగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఎందుకు వారి దగ్గరికి పంపబడ్డాడు అనేటువంటి విషయాన్ని వారు గ్రహించలేదు కనుక అపోస్తుల ద్వారా మరలా వారికి తెలియచేస్తుంటే యూదులు వారిని దూషిస్తూ వారికి ఇబ్బందులను కలగచేస్తున్నప్పుడు మరి నలభై ఆరో వచనంలో అప్పుడు పౌలు బర్నబాయు ధైర్యముగా ఇట్లనిరి, దేవుని వాక్యము మొదట మీకు చెప్పుట ఆవశ్యకమే. అయినను మీరు దాన్ని త్రోసివేసి మిమ్మల్ని మీరే నిత్యజీవమునకు అపాత్రులుగా ఎంచుకొంచున్నారు గనక ఇదిగో మేము అన్యజనుల యొద్దకు వెళ్ళుచున్నాము. ఎలయనగా నీవు బూదిగంతముల వరకు రక్షణార్థముగా ఉండునట్లు నిన్ను అన్యజనులకు వెలుగుగా ఉంచి ఉన్నాడని ప్రభువు మాకు ఆజ్ఞాపించిననిరి. ఏ ప్రణాళికను కలిగి, ఏ ఉద్దేశాన్ని కలిగి వారిని బాగు చేయాలని, వారిని స్వస్థపరచాలని, వారికి ఆరోగ్యము కలగ చేయాలని, వారి పాపమును క్షమించాలని, వారి తిరుగుబాటును మరి మరిచిపోయి మరలా వారి పట్ల ఆ యొక్క మొదటి స్థితిలోనికి వారిని తీసుకుని వచ్చి, ఐగుప్తులో నుండి తీసుకుని వచ్చిన తీసుకుని వచ్చి ఏ రీతిగా అయితే ఆ పాలు తేనెలు ప్రవహించే కనాను దేశంలో వారిని స్థిరపరిచారో ఆ రీతిగా వారిని స్థిరపరచాలని గొప్ప ఆశతో వారి దగ్గరికి వస్తే వారిలో అనేకులు ఆయనను విశ్వసించలేదు. అలా విశ్వసించకపోవటం వలన ఇప్పుడు ఆ గొప్ప ప్రణాళికను ఎవరి పట్ల నెరవేర్చాలని దేవుడు ఆశపడుతున్నాడంటే అనుజనులుగా ఉన్నటువంటి మన పట్ల దేవుడు ఆ గొప్ప ప్రణాళికను నెరవేర్చాలని ఈరోజు ఇశ్రాయేలీలకు ఏ ఏ వాగ్దానాలను దేవుడు దయచేస్తూ వచ్చాడు, ప్రవక్త అయినటువంటి యిర్మీయా ద్వారా ఏ ఏ గొప్ప ప్రణాళికలను కలిగి ఉన్నాడో ఆ ప్రణాళికలన్నిటినీ కూడా మన ద్వారా మనకు ఆయన నెరవేర్చడానికి ఆయన ఇష్టం కలిగినటువంటి వాడై మనలందరినీ కూడా తన కోసం ఆయన ఏర్పాటు చేసుకుంటూ ఉన్నాడు. అందుకని రోమీయులకు రాసినటువంటి పత్రిక పదో అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనాలలో మరియు యెషయా తెగించి, ఎందుకు తెగించి మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చిందంటే ఎవరి దగ్గరికి ఆయన పంపబడ్డాడో వారు ఆయనను తృణీకరించారు కనుక మరి ఇప్పుడు కృప లేదా దేవుని యొక్క గొప్ప వాగ్దానాలు, దేవుని యొక్క గొప్ప ప్రణాళిక ప్రవక్త అయినటువంటి యిర్మీయా ద్వారా ఏదైతే ప్రవచించబడిందో ఆ యొక్క గొప్ప ఆశీర్వాదాలన్నీ కూడా మరి ఇశ్రాయేలీలను విడిచి అన్యజనుల దగ్గరికి వెళ్ళిపోతుంది. కాబట్టి ప్రవక్త అయినటువంటి యెషయా తెగించి ఏమని ప్రవచించాడు అంటే, నన్ను వెదకిని వారికి నేను దొరికితిని, నన్ను విచారింపని వారికి ప్రత్యక్ష ప్రత్యక్షమైతిని అని చెప్పుచున్నాడు. కాబట్టి మనం దేవుణ్ణి వెతకలేదు, ఆయనే మనల్ని వెతికాడు. ఇంకా మనం చూసినట్లయితే రోమాపత్రిక తొమ్మిదో అధ్యాయము ఇరవై ఐదో వచనంలో, నా ప్రజలు కాని వారికి నా ప్రజలనియు, ప్రియురాలు కాని దానికి ప్రియురాలనియు నేను పేరు పెట్టెదను. మనం ఆయన ప్రజలం కాదు, కానీ ఆయన మన ప్రజలుగా చేసుకున్నాడు. మనం ఆయన ప్రియురాళ్ళం కాదు, కానీ ఆయన మనలను తన ప్రియురాలుగా భావించాడు. మనల్ని వెతకాడు, మన కొరకు ఆయన తన్ను తాను ప్రత్యక్షపరుచుకున్నాడు. మన మనము ఆయనకి, ఆయన ఎవరో మనకి ఎరిగినటువంటి వారముగానుంటే మన కొరకు ఆయన గొప్ప ప్రణాళికను నెరవేర్చటానికి మరి మనల్ని వెదికినటువంటి వాడుగా, మనల్ని తన ప్రజలుగా, తన ప్రియులైనటువంటి వారుగా చేర్చుకొని మన నిమిత్తం ఆయన చేసినటువంటి గొప్ప పుణ్యకార్యము ప్రభువైన యేసుక్రీస్తు యొక్క శిలువ కార్యం.
ఆయనను మనకు రాజుగా నియమించాడు, ఆయనను మనకు యాజకుడిగా నియమించాడు, ఆయన యొక్క రక్తము ద్వారా మనల్ని కడిగాడు, మన పరిశుద్ధపరిచాడు, మనకు ఆనందమునిచ్చాడు, మనకు సంతోషమునిచ్చాడు, మనకు సమాధానం ఇచ్చాడు. యెహోవా మంచివాడని మనము పలికేటువంటి రీతిగా ఆయన కృప నిరంతరము ఉండును అని మనం హృదయపూర్వకంగా దేవుణ్ణి ఆరాధించేటువంటి రీతిగా మనలను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. మనకి కృప మరి ఆ సత్య సమాధానములను సమృద్ధిగా బయలుపరుస్తూ ఉన్నాడు, మనల్ని స్వస్థపరుస్తూ ఉన్నాడు, మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. ఈ రీతిగా గొప్ప ప్రణాళికను మన పట్ల దేవుడు నెరవేర్చాడు. ప్రవక్త అయినటువంటి యిర్మీయా ద్వారా చెప్పబడినటువంటి ఆ యొక్క గొప్ప ప్రవచనములన్నింటినీ కూడా దేవుడు మన పట్ల నెరవేరుస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయం నందు ఈ యొక్క మరి దేవుని మాటను ఆధారం చేసుకుని ఏ యొక్క మరి వేకప్ వాడుగా దేవుడు ఈ ఉదయకాల సమయం నందు మనకిచ్చినటువంటి ఈ యొక్క వాక్యమును చేతబట్టుకొని ఈ ప్రవచనములో, ఈ యొక్క యిర్మీయా ప్రవచించినటువంటి ఈ ప్రవచనములో ఉన్నటువంటి గొప్ప మరి ఆశీర్వాదాలన్నిటినీ పొందటానికి మనందరము కూడా అర్హులమై ఉన్నాము కనుక దేవుని యొద్దకు వెళ్ళి ప్రార్థిద్దాం, విశ్వాసంతో దేవుణ్ణి అడుగుదాం. ఒకవేళ ఇంకా ఎవరైనప్పటికీ కూడా అటువంటి ఆనందమును సంతోషమును పొందనటువంటి వారముగా ఉంటే దయచేసి ఈ మాటను ఆధారం చేసుకుని దేవునికి ప్రార్థించండి. దేవుడు తప్పకుండా ప్రార్థనను ఆలకించి సంతోష సమాధానములను తిరిగి మనకు అనుగ్రహిస్తాడు. పడిపోయినటువంటి మనల్ని తిరిగి లేవనెత్తుతాడు, మరి తిరిగి మనల్ని సమకూరుస్తాడు. పడిపోయిన దావీదు గుడారమును కట్టినటువంటి రీతిగా చెడిపోయిన మన బ్రతుకులను ఆయన బాగు చేసేటువంటి వాడుగానున్నాడు, మనల్ని తిరిగి చేర్చుకునేటువంటి వాడుగానున్నాడు, మన పట్ల గొప్ప ప్రణాళికను కలిగి ఉన్నాడు. మనకు సంతోషమును ఆనందమును దేవుడు మనకి ఇవ్వాలని ఆశపడుతూ ఉన్నాడు. అంతేకాదు, ఆయనకు స్తోత్ర కారణముగా ఘనతాస్పదముగా మనల్ని ఉంచాలని అనుకుంటూ ఉన్నాడు, మనలను తలగా ఉంచాలనుకుంటున్నాడు. మన పట్ల గొప్ప ఉద్దేశమును ఆయన కలిగినటువంటి దేవుడిగా ఉన్నాడని ఈ ఉదయకాల సమయం నందు ఈ యొక్క ప్రవక్త అయినటువంటి యిర్మీయా ద్వారా ప్రవచించినటువంటి ఈ మాటలను దేవుడు మనకి గుర్తు చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ మాటలు వినుచున్న మీలో ఎవరైనప్పటికీ ఒకవేళ మరి ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా దేవుడు కలిగి ఉన్నటువంటి గొప్ప భవిష్యత్తు ప్రణాళికను ఎరిగినటువంటి వారై ఉంటే ఒకసారి ఈ యొక్క యిర్మీయా గ్రంథం ముప్పై మూడో అధ్యాయంలో ప్రవక్త అయినటువంటి యిర్మీయా ద్వారా తెలియచేయబడినటువంటి ఈ యొక్క గొప్ప ప్రణాళికను తెలుసుకొని ఈ ప్రణాళికలోనికి రావటానికి మనల్ని ఆహ్వానించుచున్నటువంటి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవుని యొద్దకు వచ్చినటువంటి వారమై మరి ఈ యొక్క ప్రవచనములో ఉన్నటువంటి ఈ యొక్క వాగ్దానాలను, ఈ యొక్క గొప్ప ఆశీర్వాదాలను మనందరము పొంది తద్వారా దేవుణ్ణి మనం మరి ఆరాధిస్తూ ఈ దినమెల్లా ఈ యొక్క వాక్యమును చేతబట్టుకుని, ఈ దినము మాత్రమే కాదు మన జీవిత కాలం అంతయు కూడా మరి దేవుడు మనకిస్తానటువంటి ఆనందమును, సంతోషమును, సమాధానమును ఆయన యొక్క మరి సత్య సమాధానములను మనం పొంది మన యొక్క జీవితంలో ముందుకు సాగిపోవాలని, విశ్వాసయాత్రలు ముందుకు సాగిపోవాలని దేవుడు మనకిస్తున్నటువంటి ఈ యొక్క వాక్య భాగాన్ని ఆధారం చేసుకుందాం. ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకుంటానికి మనందరము విశ్వాసంతో ఆయన వైపు చూద్దాం. విశ్వాసంతో ప్రార్థించి ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకుందాం. కాబట్టి ఈ ఉదయకాల సమయమందు దేవుడు మనకిచ్చినటువంటి ఈ వేకప్ వార్డ్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని ఈ వాక్యమును చేతబట్టుకొని మరి ఈ యొక్క వాగ్దానాన్ని స్వతంత్రించుకుంటానికి ముందుకు వెళదాం. అట్టి భాగ్యాన్ని దేవుడు మనందరికీ దయచేయాలని కోరుకుంటూ ఈ యొక్క నా మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియమైన పరలోకపు తండ్రి, ఈ ఉదయకాల సమయం నందు మరొకసారి నీ కృపాసనం యొద్దకు వచ్చి మీ యొక్క గొప్ప భవిష్యత్ ప్రణాళికను మేము తెలుసుకుంటానికి మీరు ఇచ్చిన ఈ శ్రేష్టమైన అవకాశానికి నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ప్రవక్త అయినటువంటి యిర్మీయా ద్వారా చెరలోనున్న ఇశ్రాయేలీల పట్ల మీరు గొప్ప ప్రణాళికను కలిగి ఆ ప్రణాళికనంతటిని కూడా వారికి తెలియచేసి ఆ ప్రణాళికను ఆ యొక్క గొప్ప ఉద్దేశంలో నెరవేర్చడానికి నీ కుమారుడైన యేసుక్రీస్తును మొదటగా వారి యొద్దకు పంపితే ప్రభువా, వారిలో అనేకులు నీ కుమారుని అంగీకరించలేదు. అందుచేత ఆ గొప్ప ప్రణాళికను, ఉద్దేశాలను అన్యజనులుగా ఉన్నటువంటి మా పట్ల నెరవేర్చడానికి నన్ను వెదకని వారికి నేను దొరికితిని అని సెలవిచ్చి ఉన్నారు. నా ప్రజలు కానిటువంటి వారికి నా ప్రజలనియు, నా ప్రియులు కానిటువంటి వారికి నా ప్రియురాలని మాకు పేరు పెట్టి మా పట్ల మీరు ప్రవక్త అయినటువంటి యిర్మీయా ద్వారా ఏ ఏ గొప్ప విషయాలు, ఉద్దేశాలు మీరు కలిగి ఉన్నారో వాటన్నిటినీ కూడా నెరవేర్చడానికి మీరు సిద్ధముగా ఉన్నందుకు మరొకసారి నిన్ను స్తుతిస్తూ ఆరాధిస్తూ ఇట్టి గొప్ప ప్రణాళికను మా పట్ల నీ కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా నెరవేర్చుచున్నటువంటి నీకు కృప కలుగును గాక. నీవే నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నావని మరొకసారి ఒప్పుకొనుచు నిన్ను స్తుతిస్తూ ఆరాధిస్తూ మీరిచ్చిన ఈ యొక్క లేఖన భాగాన్ని బట్టి నీకే ఘనత మహిమ ప్రభావాలు ఆరోపిస్తూ నీ కుమారుడు మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైనటువంటి నామంలో ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.